మన బ్రెయిన్లో ఆర్టరీస్లో బ్లడ్ క్లాట్ అవడం వల్ల, ఇప్పుడు మన బ్రెయిన్లో బ్లడ్ సర్క్యులేషన్ అవుతూనే ఉంటుంది, రెగ్యులర్గా అవుతూ ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగున్నప్పుడే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. క్లాట్ అనేది ఫామ్ అయితే ఆ క్లాట్ ఎక్కడి నుంచైనా వెళ్ళొచ్చు బ్రెయిన్ లోపలికి. ఇక్కడ మన ఏ వేరే ప్లేస్లో ఆ క్లాట్ క్రియేట్ అయ్యి అక్కడికి వెళ్ళ- వెళ్ళొచ్చు. వెళ్ళినప్పుడు ఆ క్లాట్ అనేది బ్లడ్ సర్క్యులేషన్ ఆపడం వల్ల అది ఏ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ ఆపింది, రైట్ సైడ్ ఆపిందా, లెఫ్ట్ సైడ్ మనకి ఎఫెక్ట్ చూపిస్తుంది, లెఫ్ట్ సైడ్ ఆపిందా, రైట్ సైడ్ ఎఫెక్ట్ చూపిస్తుంది. మనకి మీకు తెలిసే ఉంటుంది, left brain right part of the బాడీని హ్యాండ్ కంట్రోల్ చేస్తుంది. అలాగే రైట్ బ్రెయిన్ లెఫ్ట్ పార్ట్ని. సో ఎక్కడ అది క్లాట్ ఫామ్ అవుతుందో అక్కడ అది లెఫ్ట్ అవతల పార్ట్ని అది బ్లాక్ చేస్తుంది. ఇది చిన్న క్లాట్. ఆ క్లాట్ని అయిన వెంటనే మనకి చెయ్యో కాలో, యాక్చువల్గా సేమ్ ఇది నథింగ్ డిఫరెంట్ ఫ్రమ్ స్ట్రోక్. చెయ్యో కాలు ఎఫెక్ట్ అవుతుంది, పని చేయవు సడన్గా. ఇమీడియట్లీ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, హాస్పిటల్కి వెళ్తాం. వెళ్ళినప్పుడు వాళ్ళు ఇమీడియట్లీ గుర్తించి ఈ వ్యక్తికి మినీ స్ట్రోక్ వచ్చింది, క్లాట్ ఉంది అని చెప్పేసి ఆ క్లాట్ని కరిగిస్తారు. కరిగించిన వెంటనే విత్ ఇన్ వన్ డేలోనే ఆ వ్యక్తికి ఆ, చెయ్యి కానీ కాలు కానీ మళ్ళీ వచ్చేస్తాయి. ఇవి వచ్చేసాక ఆ వ్యక్తికి, పేషెంట్కి మనం ముందే ఏం చేస్తారంటే డాక్టర్స్ చెప్తారు, మీకు స్ట్రోక్, మినీ స్ట్రోక్ వచ్చింది, టీఐఏ అంటాం దాన్ని, మీరు ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి బ్లడ్ థిన్నర్స్ మీద, స్టాటిన్స్ మీద పెడతారు.